Kurnool की ये अहम खबर unique digital high school Abbas Nagar Kurnool के ताउन से पेश की जा रही है। नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है, कर्नूल डीएसपी बाबू प्रसाद ने एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया। इस मौके पर उन्होंने बताया कि कर्नूल पुलिस ने palakurthy में पिछले दिनों हुए मर्डर केस के मुलजिमीन को गिरफ़्तार कर लिया है। इस मौके पर डीएसपी बाबू प्रसाद ने बताया कि आठ मुलजिमीन को पुलिस ने गिरफ़्तार किया है। उन्होंने बताया कि ये एक रेगुलर लड़ाई हो रही थी palakurthy में, जो बोया मुनिस्वामी के दरमियान हो रही थी। और इस मौके पर ये लड़ाई बढ़ते बढ़ते एक मर्डर का रुख इख्तियार कर ली, जिसमें आठ मुलजिमीन शामिल हैं। इन तमाम को गिरफ़्तार करके कस्टडी यानी रिमांड में भेजा गया है। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके। नाजरीन, आप भी अगर Bazm e Aaina Vakeel Sab Post YouTube channel के लिए एडवर्टाइजमेंट देना चाहते हैं तो ज़रूर आप हमारे नंबर पर कॉल कर सकते हैं। नंबर नोट कीजिएगा, nine two four eight five eight three triple five.
Okay, పూర్తి ఒకప్పుడు మంచి ఫ్యాక్షన్ విలేజీ. అక్కడ ఎక్కువగా అఫెన్సులు, ఫ్యాక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ బాగా ఉండడంతో ఆ విలేజ్ మీద జనరల్గా పోలీస్కు ఒక స్పెషల్ ఫోకస్ ఉండు ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతం అక్కడ డార్మెంట్గా ఉంది. అయినా కానీ మేము కేటగిరీ ఫోర్ కింద ఆ విలేజ్ మీద ఫోకస్ నడుస్తూనే ఉంది. సో ఈ పరిణామాల్లో ప్రస్తుతం అక్కడ ఉన్న గ్రూప్స్ అవన్నీ కూడా డార్మెంట్ కావడంతో ఇప్పుడు ప్రస్తుతం దాని మీద ఆ యాంగిల్లో, ఫ్యాక్షన్ యాంగిల్లో కాకుండా మీ రిమైనింగ్ క్రైమ్ గురించి ఫోకస్గా ఉన్న టైంలో రీసెంట్గా ట్వంటీ ఫిఫ్త్న అక్కడ ఒక పెట్టి డిస్ప్యూటు, యాక్చువల్గా అందరూ బోయా కమ్యూనిటీ పీపులే, రంగడు అండ్ మునుస్వామి అనే వ్యక్తుల మధ్య చిన్నపాటి డిస్ప్యూటు. అది దేనికంటే ఒక అమ్మాయి విషయంలో కామెంట్ చేస్తారని ఒక సబ్జెక్టు, అంతకుముందు అక్కడ ఉరుసులో జరిగేటప్పుడు ఇతను మునుస్వామి అనే అతను దొంగతనం చేసేవాడని కామెంట్ చేసినాడనే ఉద్దేశంతో ఈ సురేష్ అనే వ్యక్తికి ఫోన్ చేసి అబ్యూజ్ చేయడము, సరే ఎక్కడ రమ్మంటారో రానని చెప్పేసి ఈ కామెంట్స్ విషయంలో తదుపరి ఈ బస్టాండ్ వద్ద బస్టాండ్ వద్ద ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటలకు వాళ్ళు వీళ్ళు కనబడి కొట్టుకోవడం జరిగింది. ఆ కొట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర కట్టెలు ఉండడము, తర్వాత రాడ్లు వాడడము, తర్వాత కొడవలు కూడా తీసుకొనేసి వాడుకున్నారు. అందులో భాగంగా వీళ్ళు మునుస్వామి అనే అతను, వీళ్ళు నడిపి రంగడు వాళ్ళ బంధువులు వాళ్ళ బ్రదర్స్ మీద దాడి చేసినప్పుడు వాళ్ళకి ఇంజురీస్ అయినాయి. దాంట్లో రంగడికి ప్రధానంగా తల మీద ఒక ఇంజురీ, చేతికి తగలడము, తర్వాత ఇక్కడ రిబ్స్ దగ్గర ఒక ఇంజురీ జరగడంతో అందరినీ హాస్పిటల్ పంపించడం జరిగింది. పోలీసుకు రాగానే పోలీస్ ఇనిషియల్గా ఇద్దరి మీదను కూడా కేసు కౌంటర్ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ప్రధానంగా నడిపి రంగడి ఇచ్చిన ఇంజురీస్, అతనికి కొన్ని ఎక్కువ ఇంజురీస్ ఉండడంతో ఇమ్మీడియట్గా అతని case register eighty one by twenty twenty five కింద కోడుమూరు పిఎస్లోని కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళ అవతల ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని రంగడు వాళ్ళ బ్యాచ్ మీద కూడా ఎయిటీ సిక్స్ కింద ఒక కేసు రిజిస్టర్, ఎయిటీ టూ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది దర్యాప్తులో ఉన్నట్టుగానే ట్వంటీ ఎయిత్ ఎర్లీ అవర్స్లో నడిపి రంగడు ఒకసారిగా అతని ఇంట్లో ఉన్నప్పుడు విపరీతంగా బ్రీతింగ్ ప్రాబ్లము, తర్వాత స్వెట్టింగ్ రావడం, ఈ కారణాలతో విపరీతంగా సిక్ అయిపోతే వాళ్ళు షిఫ్ట్ చేసినారు. షిఫ్ట్ చేసి హాస్పిటల్కి వచ్చే లోపలే బ్రాడ్ డెడ్ కింద ఐడెంటిఫై కావడంతో పోలీస్ దృష్టిగా ఇన్ఫర్మేషన్ రాగానే ముందున్న కేసును ఇమ్మీడియట్గా మర్డర్ కేసు కిందనే కన్వర్ట్ చేశాం. ఎందుకంటే ఆ విలేజ్కి సంబంధించిన ఇష్యూస్లో మిగతాటి కంటే కూడా చిన్నపాటి ఇన్సిడెంట్ను కూడా ప్రత్యేకంగా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇమ్మీడియట్గా ఆ కేసును మర్డర్ కేసు కింద కన్వర్ట్ చేస్తూ పోస్టుమార్టం చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా ఆ విలేజ్లో పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పోలీస్ ఆఫీసర్స్ని కూడా మూమెంట్ పెట్టేసి మిగతా ఫార్మాలిటీస్, కేసుకు సంబంధించిన అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి పంపించాక ముద్దాయిల కోసం ఇమ్మీడియట్గా స్పెషల్ పార్టీస్ చేసేసి మా సిఐ చిరంజీవి గారు, ఇన్ఛార్జి సిఐ గారు ఫర్ కోడుమూరు, అట్లాగే మా ఎస్ఐ గారు ఎర్స్వామి గారు కూడా దీని మీద ప్రత్యేకంగా చేస్తూ మా గూడూరు ఎస్ఐ అయిన తిమ్మయ్యను కూడా ఇందులో ఫోకస్ తీసుకోవడం చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ఇవాళ మధ్యాహ్నం ముద్దాయిలైన మునుస్వామి, తర్వాత సురేష్, బజారి, వీళ్ళందరూ శివ, వీళ్ళందరూ కలిపి మొత్తం ఎనిమిది మంది ఆ కేసులో ఉన్న ఎనిమిది మందిని అరెస్టు చేయడం జరిగింది. ఎక్కడ పులకుర్తి గ్రామ అవుట్స్కర్ట్స్లో అరెస్ట్ చేసి చనిపోయింది. అలా.
అన్ని దెబ్బలన్నీ అరెస్ట్ మెమోలో పెట్టినారు కదా, ఇంజురీస్ ముందు ఉన్న ఇంజురీస్ అన్ని అన్ని.
అన్నీ అన్నీ కనపరిచారు. ఎక్కడెక్కడ ఏమేమి.